భూపాలపల్లి జిల్లాలో పద్దెనిమిది సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవమైనట్లు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నికైన సర్పంచ్లను ఆయన సన్మానించారు. మొదటి, రెండో విడతలో ఎన్నికైన సర్పంచ్లను ఆయన అభినందించారు. కాంగ్రెస్ ప్రభుత్వ అభివృద్ధిని చూసి ప్రజలు ఏకగ్రీవానికి మొగ్గు చూపుతున్నారని తెలిపారు.
నా చిన్న గ్రామ పంచాయతీ మా ఊరంతా నాకు సహకరించి సహకరించి నన్ను ఒక ఎన్నిక చేసిన మా ఊరు గ్రామస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్లస్ ఇంతటి సార్ ధన్యవాదాలు తెలియజేసుకుని నాకు హ్యాపీగా ఫీల్ అవుతాను. గ్రామస్తులకు.
కూర్చో కూర్చోమను కూర్చో.
నిలబడితే బాగున్నది.
అవపడతలేదు, కూర్చుంటే.
అవపడతలేదు, మళ్ళీ అవుతుంది.
భూపాలపల్లి నియోజకవర్గంలో మొదటి విడతగా తొమ్మిది గ్రామ సర్పంచులు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తులు ఏకగ్రీవం కావడం, రెండో విడతలో కూడా తొమ్మిది మంది ఏకగ్రీవంగా ఈ యొక్క ఏడు మండలాల్లో పద్దెనిమిది మంది సర్పంచులు ఏకగ్రీవం కావడం జరిగింది. మూడో విడత ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో కూడా ఇప్పటికీ రెండు అయిపోయినాయి. మనకు సాయంత్రం వరకు అది కూడా పిక్చర్ వస్తుంది. ఎందుకనంటే ఇప్పటి వరకు మొదటి విడత, రెండో విడతలో ప్రభుత్వానికి మద్దతుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నాయకత్వంలో మా గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలని ఒక దృఢ సంకల్పంతో ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకు పద్దెనిమిది గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎన్నికైనటువంటి సర్పంచులు, నేను కూడా ఒక గ్రామ సర్పంచ్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్చి పదవ తారీఖు ఎన్నికయ్యాను. నేడు ఈ రోజు ఒక జడ్పీటీసీగా, నేడు ఈ రోజు భూపాలపల్లి శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యాను. గ్రామ సర్పంచ్గా సక్సెస్ఫుల్ గా ప్రజా సమస్యలు, గ్రామ అభివృద్ధి, గ్రామంలో ఉన్న మౌలిక సదుపాయాలు ఏకైక లక్ష్యంగా ఒక ఎజెండాతో పెట్టుకొని ప్రభుత్వ సహకారంతో, శాసనసభ్యుని, పార్లమెంటు సభ్యుల సహకారంతో ఎన్నికైనటువంటి సర్పంచులు మీరు ప్రణాళికబద్ధంగా మరి అభివృద్ధి చేస్తే ప్రతి కుటుంబ సమస్యను కూడా మనము పరిష్కారం చేసే దిశలో ఉంటే మీ నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. అదేవిధంగా మీ రాజకీయంగా ఎదుగుదలకు కూడా ఈ గ్రామ సర్పంచి ఉపయోగపడుతుందనే విషయానికి ఉదాహరణంగా నేనే నాలాంటి వాడని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.